సార్ క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఎయిట్ నైన్ సార్ సార్ ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్నకు సమాధానం తెలుగు గంగ ప్రాజెక్టు బ్లాక్ నెంబర్ పదమూడు నుంచి ముప్పై ఏడు క్రింద డిస్ట్రిబ్యూటరీ కాలువ వ్యవస్థ అంటే భారీ తరహా కాలువ చిన్న తరహా కాలువ పనులు పూర్తయ్యాయి మరియు డిస్ట్రిబ్యూటర్ యొక్క పెద్ద తరహా కాలువ మరియు చిన్న తరహా సబ్ మైనర్ కాలువల వరకు నీటిని విడుదల చేయడం అనేది అధ్యక్ష రెండవ మూడవ ప్రశ్నకు సమాధానం మిగుల పనులను పూర్తి చేయడానికి అంచనాలను సిద్ధం చేయడం జరుగుతున్నది అధ్యక్ష అధ్యక్ష తెలుగు గంగ అంటేనే మొదట గుర్తొచ్చేది ఎన్టీ రామారావు గారు అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష తెలుగుదేశం పార్టీ అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష కర్నూలు కడప ప్రాంతంలో ఈ తెలుగు గంగ రాకపోయింటే ఇంకా ఆ ప్రాంతంలో ఫ్యాక్షన్ అనేది ఇంకా పెరిగిపోయేది అధ్యక్ష తెలుగంగా రావడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న ఫ్యాక్షన్ అంతా కూడా తగ్గిపోయి అక్కడ ప్రజలందరూ కూడా రైతులుగా మారి ఈరోజు చాలా చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నారు అధ్యక్ష అధ్యక్ష తెలుగు మెయిన్ పర్పస్ వచ్చేసి చెన్నైకి డ్రింకింగ్ వాటర్ పర్పస్ చెన్నైకి నీళ్లు తీసుకుపోవడానికి తెలుగు గంగ ప్రాజెక్ట్ మొదట్లో పెట్టడం జరిగింది అధ్యక్ష కర్నూలు జిల్లా కడప జిల్లా నెల్లూరు జిల్లా వ్యవసాయంకి ఈ తెలుగు గంగ నీళ్ళు వాడుకుంటే చెన్నైలో వాళ్ళు డ్రింకింగ్ వాటర్ పర్పస్గా వాడుకుంటారు అధ్యక్ష అధ్యక్ష మరి ఈరోజు రెండు వేల నాలుగులో మెయిన్ కెనాల్ పూర్తవ్వడం జరిగింది అధ్యక్ష రెండు వేల నాలుగు పూర్తి అయిన తర్వాత ఈ డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ తర్వాత పిల్ల కాలువలు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష ఇంతవరకు కూడా అవి పూర్తి కాలేదు అధ్యక్ష టెండర్లు పిలిచి దాదాపుగా ఇరవై సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష ఈ ఇరవై సంవత్సరాల నుంచి పనులు పూర్తి కాకపోవడం వల్ల అక్కడ కళ్ళ ముందు చ తమిళనాడుకి నీళ్లు పోతున్నా కూడా మా ప్రాంతంలో ఉన్న రైతులు నీళ్లు వాడుకోలేని పరిస్థితి అధ్యక్ష ఈ జీవీపీఆర్ ఏదైతే కన్స్ట్రక్షన్ వాళ్ళకి కంపెనీ వాళ్ళకి గతంలో టెండర్లు వచ్చినాయి అధ్యక్ష వీళ్ళు పని పూర్తి చేయలేదు అధ్యక్ష ఇరవై సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష వాళ్ళు పనులు పూర్తి చేయట్లేదు టెండర్లు క్యాన్సిల్ చేయట్లేదు కొత్త టెండర్లు కూడా పిలవట్లేదు అధ్యక్ష నేను గారిని కోరుకునేది ఏంటంటే అధ్యక్ష ఒక క్లారిటీగా వీళ్ళు పని పూర్తి చేస్తారా లేదా లేకపోతే వీళ్ళు పూర్తి చేయలేని పరిస్థితి ఉంటే కొత్త టెండర్లనే పిలిచి పని పూర్తి చేయించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఈరోజు కర్నూలు జిల్లాలో కేవలం కర్నూలు జిల్లాలో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎకరాలు ఉంటే ఆలగడ్డ ప్రాంతంలో మాత్రమే దాదాపుగా ఎనభై వేల ఎకరాలు ఆయకట్టు ఉంది అధ్యక్ష తెలుగు నెల్లూరు కడప వర్క్స్ కంప్లీట్ అయినాయి అధ్యక్ష కానీ కర్నూలు దగ్గరకు వచ్చే మాత్రం ఇంకా వర్క్స్ పూర్తి కావడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఈరోజు కెనాల్ ఏదైతే ఉందో మెయిన్ కెనాల్ వచ్చేసి హయ్యర్ లెవెల్లో ఉండడం వల్ల పొలాలన్నీ కూడా కింద లెవెల్లో లోవర్ లెవెల్లో ఉండడం వల్ల ఏదైతే వర్షము ఎక్కువ పడినప్పుడు ఫ్లర్ ఫ్లర్చ్ వచ్చినప్పుడు కూడా అధ్యక్ష నీళ్ళని కూడా కిందికి వచ్చేసి పొలాల్లోకి నీళ్లు పోయి పంట డ్యామేజ్ కూడా అవుతుంది అధ్యక్ష అంతేకాకుండా కలవట్లు అధ్యక్ష కల్వట్ల సైజు కూడా చిన్నగా ఉండడం వల్ల ఈ రాళ్ళు సిల్ట్ అంతా కూడా పూడిపోవడం వల్ల రైతులకి ఆ పొలాల మీదకి వచ్చేసి పంట నష్టం జరుగుతుంది అధ్యక్ష ముఖ్యంగా అధ్యక్ష మెయిన్ కెనాల్ వచ్చేసి దానికి జీప్ ట్రాక్ కూడా ఇంతవరకు సరిగ్గా మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాం అధ్యక్ష ఈ జీప్ ట్రాక్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల అధికారులు ఎవరైనా వెళ్ళి కెనాల్ మీద ఏం జరుగుతుందనే చూసుకోవడానికైనా కూడా వాళ్ళకి అందుబాటులో ఉండలే ఉండలేకపోతుంది అధ్యక్ష ఆఖరికి మొన్న మేము కూడా కెనాల్ వైపు వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంటే దిగి పోలీసుల జీప్లు ఎక్కి మేము వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష ఈ జీప్ ట్రాక్ మెయింటైన్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష అందు కాకుండా మరి మంత్రి గారికి నేను ఇంతకు ముందు కూడా ఒకటి ప్రపోజల్ ఇచ్చినాం అధ్యక్ష గన్ రేవులో ఏదైతే రిజర్వాయర్ అహోబిలం ప్రాంతంలో ఉందో అధ్యక్ష జీరో పాయింట్ త్రీ జీరో పాయింట్ త్రీ కెపాసిటీఎంసీ కెపాసిటీ ఉంది అధ్యక్ష దాన్ని జీరో పాయింట్ సిక్స్ కెపాసిటీకి పెంచడానికి ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం అధ్యక్ష అధ్యక్ష రెండు నిమిషాల అధ్యక్ష దానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పంపించారు అధ్యక్ష మంత్రి గారికి ఇంతవరకు ఇక్కడే ఉన్నారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇప్పుడే వెళ్ళిపోయినట్టున్నారు అధ్యక్ష నలభై ఐదు కోట్ల రూపాయలతో అది కూడా వాళ్ళకి పంపించాము అధ్యక్ష అది కూడా అది కూడా తొందరలో పూర్తి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష ఎందుకంటే ఓహెచ్ఆర్ ఉంది పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి పైప్స్ ఉన్నాయి అధ్యక్ష ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఉంది అధ్యక్ష ఇది తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్న అధ్యక్ష మంత్రి గారికి ఒకటి తెలియజేసుకుంటాం అధ్యక్ష ఒక కమిటీ ఏర్పాటు చేయాలి అధ్యక్ష తెలుగు గంగలో ఏం జరుగుతుంది ఏమి మనకి ఇంకా అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఒక కమిటీ ఏర్పాటు చేసి పిల్ల కాలువలు ఇంకా ఎందుకు రాలేదు డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ ఇంకా ఎందుకు రాలేదు మెయిన్ కెనాల్ ఇంకా పనులు ఎందుకు పూర్తి కాలేదు అని చెప్పి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇంకొక ఒక్క నిమిషం అధ్యక్ష అయిపోయింది ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష ఒక్క నిమిషం అయిపోయింది అధ్యక్ష మెయిన్గా అధ్యక్ష కేసీ కెనాల్కి సంబంధించి నేను గతంలో కూడా చెప్పినాను అధ్యక్ష ఒక ని వాళ్ళు ఆక్యుపై చేసేసుకొని శిల్పా వెంచర్ వేసి దాదాపుగా ఏడు వందల ఎకరాలకి నీళ్లు రాకుండా ఆపినది గతంలో నేను అసెంబ్లీలో మాట్లాడినాను అధ్యక్ష ఇప్పుడు నేను మళ్ళీ క్వశ్చన్ వేస్తున్నా అని చెప్పి హడావుడిగా అధికారులు మరి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మొన్న ఈ అసెంబ్లీ స్టార్ట్ అయినప్పుడు ఇవ్వడం జరిగింది అధ్యక్ష గారిని కోరుకుంటున్న అధ్యక్ష ఈ క్వశ్చన్ రేజ్ చేసి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల క్వశ్చన్ రేజ్ చేసుకుని నా మీద కూడా డౌట్లు వస్తున్నాయి అధ్యక్ష మేమెక్కడ కాంప్రమైజ్ అయినా చెప్పి దయచేసి ఆ చట్ట పేరు మాకు రాకుండా తొందరగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు అధ్యక్ష అధికారులు కూడా ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు కూడా కేసీ కెనాల్ కి తెలుగు చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావట్లేదు అధ్యక్ష దయచేసి అధికారులు చర్యలు తీసుకొని చివరి ఆయికట్టు వరకు నీళ్ళు వచ్చేలాగా